SEZ Paravada ఫార్మా సిటీలో ఎసెన్షియా సెనర్జీస్ కంపెనీలో ప్రమాదం జరిగి నేటికి 100 రోజులు కావస్తూ ఉంది. ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, దీనికి కారణాలు ఏంటనే దాని మీద హైపవర్ కమిటీ కూడా ప్రభుత్వం నియమించింది. ఇంతవరకు ఆ కమిటీ యొక్క రిపోర్ట్ని బహిర్గతం చేయలేదు. అలాగనే ఆ కమిటీ ఎవరి మీద కూడా చర్య తీసుకోలేదు. ఈ విధంగా గతం కూడా అనేక సందర్భాల్లో జరుగుతూ ఉన్నాయి. మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తూ ఉన్నాం. ఫార్మా పరిశ్రమల్లో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి, కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. దీని మీద సోషల్ ఆడిట్ జరిపి మొత్తం ఎవరైతే భద్రతా ప్రమాణాలు పాటించిన యాజమాన్యాలు ఉన్నాయో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి సిఐటియుగా మేము ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. తనిఖీలు అనేటువంటివి ప్రధానంగా జరగట్లేదు. దానివల్లే భద్రతా లోపాలు అనేటువంటివి బయటపడతా ఉన్నాయి. యాజమాన్యాలు కూడా భద్రతకు పెట్టేటువంటి ఖర్చుని వృధాగా భావిస్తూ ఉన్నాయి. అందువల్ల భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని ఇది అనేక కమిటీలు అనేక సందర్భాల్లో కూడా చెప్పాయి. మరి భద్రతా తనిఖీలు ఎందుకు చేయటం లేదనేటువంటి విషయాన్ని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో ఈ సెనర్జీస్ కానీ ఎసెన్షియా కంపెనీలో ప్రమాదాలు జరగడానికి కారణం 2023 డిసెంబర్ నెలలోనే ఈ కంపెనీలో భద్రతా తనిఖీలు నిర్వహించమని చెప్పి సెంట్రల్ ఇన్స్పెక్షన్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇక్కడ ఫ్యాక్టరీ అధికారులకి ఆదేశాలు పంపారు. ఆ ఆదేశాలకు అనుగుణంగా తనిఖీలు జరగలేదు. చాలా బాధ్యతారాహిత్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ అధికారులు వ్యవహరించారు. అందువల్ల ఈరోజు ఎసెన్షియాలో పెద్ద ప్రమాదం జరిగింది. 17 మంది చనిపోయారు, మరో 39 మంది గాయపడ్డారు. దీనికి కారణం ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్యలు అనేటువంటిది మేము సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం భద్రతా తనిఖీలు పాటించిన యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీద చర్య తీసుకునే దానికోసం ఎప్పటికప్పుడు సోషల్ ఆడిట్లు, స్పెషల్ తనిఖీలు నిర్వహించాలి. సెంట్రల్ సిస్టమ్ ఏదైతే పంపిస్తూ ఉందో డేట్ల వారీగా ఆ డేట్ల ప్రకారం ఫ్యాక్టరీ అధికారులు ఇక్కడ స్పందించకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గం. అలాంటి ఫ్యాక్టరీ అధికారుల మీద చర్య తీసుకోవాలి. మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. ఏ రోజు ఏ ఫ్యాక్టరీ అధికారులు తనిఖీలు ఏ కంపెనీలు చేశారనే విషయాలు ఇవన్నీ రిపోర్ట్లు ఉన్నాయి. ఈ రిపోర్ట్ల ప్రకారం చూసుకుంటే ఫ్యాక్టరీ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అన్ని కంపెనీల్లో కూడా తనిఖీలు చేయమనేటువంటి ఆదేశాలు వెళ్ళలేదు. లేక కంపెనీల దగ్గరికి వెళ్ళి యాజమాన్యాలతో ఫ్యాక్టరీ అధికారులు లాలూచి పడ్డారనేటువంటి విషయం కూడా ఎక్కడ బయటికి రావట్లేదు. కాబట్టి దీని మీద సమగ్రంగా ప్రభుత్వం దర్యాప్తు జరిపి ఎవరైతే సోషల్ ఆడిట్కి తనిఖీలకి పాటించిన అధికారులు ఉన్నారో వారి మీద చర్య తీసుకోవాలి. అలాగే భద్రతా ప్రమాణాలు పాటించిన యాజమాన్యాల మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి.
కార్మికులు అభద్రతా భావంతో పనిచేస్తారు. దీనివల్ల పారిశ్రామిక అభివృద్ధి కూడా జరగదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నారు. Speed of doing business అంటే కార్మికుల ప్రాణాలకి రక్షణ కల్పిస్తూ, కార్మికులకి భరోసా కల్పిస్తూ, కార్మికులకు ఉపాధి గ్యారంటీ చేస్తూ, వాళ్ళు స్వేచ్ఛగా అభివృద్ధి చేసినప్పుడే, వాళ్ళకి స్వేచ్ఛగా పని కల్పించే వాతావరణం కల్పించినప్పుడే పారిశ్రామిక అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. యాజమాన్యాలకు లాభాలు రావడానికి వాళ్ళకి అనుకూలమైనటువంటి అన్ని చర్యలు తీసుకుంటే అది పారిశ్రామిక అభివృద్ధికి దోహదపడదు. కార్మిక సంక్షేమం, పారిశ్రామిక అధిపతుల యొక్క సంక్షేమం రెండింటిని ఒకే సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. ఆ రకంగా చేయకపోతే మాత్రం రాబోయే కాలంలో ఈ స్పెషల్ తనిఖీలు నిర్వహించి ఫ్యాక్టరీ అధికారులు ఎవరైతే వాళ్ళ తనిఖీలకు వెళ్లకుండా ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే రాబోయే కాలంలో సీఐటీయూ ఆందోళన చేపడతామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.